గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి TGPSC కండక్ట్ చేసినటువంటి ఏదైతే మనకు వెబ్ నోట్ ఉన్నదో దీనికి సంబంధించినటువంటి మనకు ఒక డీటెయిల్స్ అయితే రావడం జరిగిందండి. సో గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే పత్రాలు ఉన్నాయో, ధ్రువపత్రాలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే ఒకటి PDF form, application form ఒకటి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్ టికెట్ ఒకటి తీసుకుంటారు. నెక్స్ట్ ఆధార్ కార్డు లేదా voter card or passport and driving licence services సంబంధించినటువంటి photographs issued by central and state తీసుకున్నటువంటి వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే sir, proof of education qualification, education qualification సంబంధించినటువంటి ప్రూఫ్స్ అయితే ఉండాలి. అదే ఇక్కడ SSC and school study certificate 1 to 7th, అదేవిధంగా సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ సర్టిఫికేట్, అదేవిధంగా next declaration by unemployment సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా ఇక్కడ కావాల్సిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. And next no objection certificate from the employer, no objection certificate కూడా కావాలనేసి ఇవ్వడం జరిగింది. కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా కావాలనేసి ఇవ్వడం జరిగింది సరిగా. నెక్స్ట్ ఏదైతే community and nativity and date of birth certificate కూడా కావాల్సిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే గ్రూప్ 2 సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్టెడ్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇక్కడ వెరిఫికేషన్ సంబంధించినటువంటి document must be submitted the candidates at the time of verification of certificate mentioned a para 4 general provision of notification అనేసి ఇవ్వడం జరిగింది. సో ఈ డేట్స్ కల్లా మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలనేసి ఇవ్వడం జరిగింది సార్. దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 2 సంబంధించినటువంటి అప్కమింగ్ నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేసి చాలామంది కామెంట్లు తెలియజేస్తున్నారు. సో వారి కోసం అనేసి ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. సో వాస్తవానికి అయితే next group 1 notification and group 2 notification రెండు ఉంటాయండి. గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి సార్ అంటే దాదాపుగా 800 నుంచి 1000 మధ్య ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఇప్పుడైతే ఎవరైతే గ్రూప్ 2లో 1-2 మార్క్స్ మిస్ అయినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో, సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా ఉద్యోగంలో ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో ప్రిపరేషన్ అనేది యథావిధిగా ముందుకు సాగనివ్వండి. దీనికి సంబంధించిన ఖచ్చితంగా అయితే ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగానే ఈ సర్టిఫికేట్లు మీ దగ్గర ఉంచుకున్నట్లయితే సో వెరిఫికేషన్ అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవ్వచ్చండి. సో ఇది మనకు ఓవరాల్గా వచ్చినటువంటి గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఆఫ్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి వెబ్ నోట్. దీనికి సంబంధించినటువంటి ఇంకోటి గ్రూప్ 3 సంబంధించినటువంటి కూడా రావడం జరుగుతుంది త్వరలోనే. ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి భర్తీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది తెలంగాణలో. కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే సో వచ్చే జాబ్ క్యాలెండర్ మీరు ఉద్యోగం సాధిస్తారు my dear friends. So anyhow all the best selected అయినటువంటి కంగ్రాచులేషన్స్ అండి. అండ్ సెలెక్ట్ కాని అభ్యర్థులు కూడా డిసప్పాయింట్ కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే వచ్చే ఉద్యోగాలు సాధిస్తారు. So thank you friends, thank you అండి.